విశాఖలోని Pandiit junior college farewell day celebrations ఉత్సాహంగా సాగాయి. కాలేజ్ డైరెక్టర్స్ కోటేశ్వరరావు, ప్రతిమ, మధుకుమార్, డీన్ రవితేజ, ప్రిన్సిపల్ నాయుడులు జ్యోతి ప్రజ్వలన చేసి ఈ ఫేర్వెల్ డే ప్రారంభించారు. రెండు వేల ఇరవై ఐదులో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు మెమంటోలు అందజేశారు. విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. బిర్లా జంక్షన్లోని కైరళి ఫంక్షన్ హాల్లో Pandiit junior college farewell day celebrations ఉత్సాహంగా సాగాయి. విద్యార్థులు ఆటపాటలతో అలరించారు. కాలేజ్ డైరెక్టర్స్ కోటేశ్వరరావు, ప్రతిమ, మధుకుమార్, డీన్ రవితేజ, ప్రిన్సిపల్ నాయుడులు జ్యోతి ప్రజ్వలన చేసి ఫేర్వెల్ డే ప్రారంభించారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. తొలుత శాస్త్రీయ నృత్యంతో ఈ కార్యక్రమాలు ప్రారంభించారు. అనంతరం ఫోక్ డాన్సులతో విద్యార్థులు సెలబ్రేషన్స్ హోరెత్తించారు. మ్యూజిక్ తగ్గట్టుగా స్టెప్పులేస్తూ అందరినీ అలరించారు. ఫేర్వెల్ డే ఫంక్షన్లో విద్యార్థులు తమలో ఉన్న ఒత్తిడి అంతటిని జయించి ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు డైరెక్టర్స్, డీన్లు మెమంటోలు అందజేసి అభినందనలు తెలిపారు. మంచి భవిష్యత్తుతో ముందుకు సాగాలని ఆకాంక్షించారు.
ఆ చూపులు పదునేమిటో తీర్చాలి తప్పు చేసైనా.
तू ही बता जाऊं मैं कहाँ, मुझको छुआ किसकी लगी भाई, आके बता रहा हूँ जो यहाँ।
Vidusri also onto the dais. Next I request. Next I request chemistry ma'am onto the dais.
Pandiit junior college ఇచ్చిన ప్రోత్సాహంతోనే తాము ఇంతటి ప్రతిభను కనపరిచామని విద్యార్థులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ ఫేర్వెల్ డే ఫంక్షన్లో తమ ఆనందాన్ని అందరితో పంచుకున్నామని, ముఖ్యంగా తమను ప్రోత్సహించిన ఉపాధ్యాయులు, యాజమాన్యానికి ధన్యవాదాలు తెలిపారు.
I am Mansa from Pandiit Junior College. I am very thankful to this college.
డెఫినెట్గా ఈ సక్సెస్ వెనకాల మా టీచర్స్ అందరూ ఉన్నారు. స్పెషల్లీ మా vice principal sir, dean sir and maths sir, physics sir అందరు కూడా స్పెషల్ ఫోకస్గా చెప్తారు మాకు. స్పెషల్గా అడ్వైస్ కూడా చేస్తారు ఏ మిస్టేక్ ఉన్నా సరే.
My name is M. Leslie, student of Pandiit Junior College. I'm uh, finished my I P exams and I'm getting ready to NEET exam, and I'm very proud of to say my marks because I scored very well because of my teachers and uh, non-teaching staff. Here the teachers are very well experienced and they teach us with detailed information and every little thing we made to achieve. So we get cultural events and all and get relief our academic year. So I'm very proud of to be a to be a student of Pandiit Junior College. So join in Pandiit Junior College and achieve your success. Thank you.
I'm A. Ramya from Pandiit Junior College. I got four sixty-three out of four seventy and I'm very thankful for the college and the faculty. So next time we'll be back with the J E E result soon. Thank you.
Pandiit Junior College. It's really an honor to join in this college. I'm very thankful for the faculty and the management. It really teach uh, the management teaches a lot, and the faculty here are very experienced. I'm so thankful for the management and faculty.
తమ కాలేజీలో చదువుకున్న విద్యార్థులందరూ ఉన్నత చదువులకు వెళ్లి భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని పండిట్ కాలేజ్ డైరెక్టర్ ప్రతిమ, డీన్ రవితేజలు అన్నారు. తమకు అన్ని విధాలా ప్రోత్సహించిన విద్యార్థుల తల్లిదండ్రులకు, సహకరించిన వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. పిల్లల భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని ఆకాంక్షించారు.
Every year, this year also we have celebrated the farewell ceremony. It went on very grand. We are very happy and thankful to the faculty, and we are proud of our performers, our students, the toppers. In spite of many limitations and all, they have scored very well. We wish all the best for their future. Hope their future shine. Thank you.
So we are very proud to announce so every year we are going to celebrating farewell and as well as um, welcome parties. So this year also we are conducting farewell party. In this occasion, we already felicitate uh, our uh, academic toppers. We are proud to say that. And uh, ఈ అకేషన్లో చిన్న చిన్న ఈవెంట్స్ కండక్ట్ చేస్తుంటారు, ఆ పిల్లలు ఎంజాయ్ చేస్తుంటారు. ఈ అకాడమిక్ ప్రెజర్ నుండి వాళ్ళు ఒక్కసారిగా రిలీఫ్ అవుతారు కొంత ఈ ఈవెంట్స్తో. అండ్ మోర్ ఓవర్ సీనియర్స్కి మా మేనేజ్మెంట్ నుండి, మా ఫ్యాకల్టీ నుండి ఆ, చాలా గైడ్ లైన్స్ మనం అందించడం జరుగుతుంది. ఎందుకంటే ఫర్దర్గా వాళ్ళు ఫ్యూచర్లోకి వె- వెళ్తున్నారు కాబట్టి ఆ ఫర్దర్ ఫ్యూచర్కి కావాల్సిన గైడెన్స్ అంతా మా టీచర్స్ ద్వారా, మా మేనేజ్మెంట్ ద్వారా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. So we hope they will get bright future in their future. So thank you అండి, thank you very much.
Pandit Junior College farewell day celebrations అంబరాన్నంటాయి. విద్యార్థిని విద్యార్థులు చదువుతో పాటు ఆటపాటల్లో కూడా అందరినీ అలరించారు. ఈ కార్యక్రమంలో కాలేజ్ అధ్యాపకులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.